కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు. దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప మహాకృపను బట్టి మనందరము దేవుని యొక్క సన్నిధిలో కూడుకొని ఉన్నాం. మరి ఈరోజు చెప్పబోయేటువంటి అంశము ధ్యానించే విషయంలో భక్తులకు గల అద్భుతమైన ఆసక్తి. అంటే పూర్వకాలంలో భక్తులు పూజించే విధానము, దేవుడంటే ఆసక్తి ఏంటో ఈరోజు చూద్దాం. వారు ఎంత ఆసక్తి కలిగిన ఉన్నారు, మరి ఏ విధంగా దేవుణ్ణి ధ్యానించారో మనం ఈరోజు గమనిద్దాం. కీర్తనలు యాభై ఐదవ అధ్యాయము కీర్తనలు యాభై ఐదో అధ్యాయము పదిహేడవ వచనం. కీర్తనలు యాభై ఐదు పదిహేడు.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
ఆయన
దావీదు గారి చాలు, దావీదు గారు ధ్యానించిన దానికంటే మనం ఇంకా ఎక్కువగా ఏం నేర్చుకోక్కర్లేదు. ఆయన పగలు, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూట్ల ఆహారం మన శరీరానికి ఏ విధంగా అవసరమో అదే విధంగా దావీదు గారు మూడు పూట్ల ప్రార్థనతోనే ఆయన వెళ్తూ ఉండారు. తర్వాత ఇంకో విషయాన్ని గమనిద్దాం. ఇంకొక భక్తిలో నూట పంతొమ్మిది కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై ఎనిమిదవ వచనం. కీర్తనలు నూట పంతొమ్మిది నూట నలభై ఎనిమిది.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరచుకొందును.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకుందును. అయితే ఈయన ఉద్దేశం ఏంటి అని అంటే, రాత్రిపూట ప్రార్థన చేయటము, జాము అంటే తెల్లవారు జాము అవ్వకముందు, అంటే మన టైమింగ్ ప్రకారం నాలుగింటికి, అంటే ఈయన మార్నింగ్, మధ్యాహ్నము, నైట్ ఈ మూడు పూట్ల ప్రార్థన చేస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాడు. జాములు గడవక ముందే, అంటే ఆయన కన్నులు చాలా ఆసక్తితో ఉన్నాయట ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి. కానీ మనము ధ్యానించే విధానం వేరుగా ఉంటది. బైబిల్ అన్ని ఒక మంత్రసానులు చేసినట్టుగా గొప్ప వాక్యం రావాలి, గొప్ప వాక్యం రావాలని చెప్పి ఓపెన్ చేస్తాం, మంచి వాక్యం వచ్చినా అని చెప్తా ఉంటాం. కానీ దే కానీ దావీదు గారు చూపించేటువంటి ఆసక్తి, ఆయన దేవుని ప్రతి వాక్యమును ధ్యానించుటకు ఆయన కన్నులు త్వరపడుతూ ఉన్నాయి. ఆయన కన్నుల ఆత్రమును మనం ఇక్కడ గమనించవచ్చు. తర్వాత కీర్తనలు అరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. కీర్తనలు అరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం.
అరవై మూడు నాలుగు.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము నిన్ను జ్ఞాపకము చేసుకొని
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించునప్పుడు
రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరుకునట్లుగా
క్రొవ్వు మెదడు నాకు దొరుకున్నట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చే
ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది.
కాగా నా జీవితకాలమంతయు నేనిలాగున నిన్ను స్తుతించెదను.
కాగా నా జీవితకాలమంతయు నేనిలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను.
నీ నామమును బట్టి నా చేతులెత్తుదును.
చూసారా, నా జీవితకాలం అంతా నేను ఈ విధంగానే చేస్తాను. ఏ విధంగా చేస్తాను? పగలు, మధ్యాహ్నము, సాయంకాలము ప్రార్థన చేస్తాను. జాములు గడవక ముందే నీ వాక్యాన్ని ధ్యానించుటకు నా కనులు ఆత్రం అంటే త్వరపడుచూ ఉన్నవి. ఇప్పుడిప్పుడు చదువుతాము దేవుని వాక్యము అని. తర్వాత ఏమో నా మంచం మీద ఉన్నప్పుడు కూడా నేను ఏది కింద ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రార్థన చేసుకుంటాడు. రాత్రి వేళ మంచం ఎక్కాక నిద్ర పట్టే సమయంలో కూడా ఆయన దేవుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. తర్వాత దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఏ విధంగా సంతోషపడుతూ ఉన్నాడంటే, క్రొవ్విన మెదడు కలిగినటువంటి శరీరము ఏ విధంగా తృప్తి పొందిద్దో. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఉన్నాము, ఒక మంచిగా కడుపు నిండా ఆహారం తిన్నామంటే ప్రశాంతంగా నిద్రపోతాం, అసలు గాల్లో తేలిపోతూ ఉంటాం అనమాట. స్పర్శలో ఒక రియాలిటీలో కూడా లేకుండా ఆ విధంగా నిద్రపోతాం. అంత తృప్తిగా ఉంటుందంటే దేవుని వాక్యం ధ్యానిస్తే, ఆయనకు దేవుణ్ణి ప్రార్థిస్తే. సో ఈయన నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నాయి. ఈ విధంగా ఏ మానవుడు ఈ కాలంలో అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఇంత విధంగా ఓన్లీ దేవుని స్తుతిస్తేనే తృప్తి పొందుతున్నాడు ఆయన. కానీ మనకి ఎన్ని ఉన్నా కానీ తృప్తి ఉండదు. ఏదో ఒకటి కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేదే ఉంటది. కానీ ఉన్నది కొద్దిగా కూడా మనము తృప్తిగా బ్రతకలేము. ఉన్నటువంటి డబ్బును బట్టి తృప్తిగా బ్రతకలేము. తిండిని విషయం తిండిని విషయంలో తృప్తిగా బ్రతకలేము. కట్టుకున్న బట్టల్లో తృప్తిగా బ్రతకలేము. ఉన్నటువంటి చదువులో బ్రతకలేము. ఉద్యోగ విషయాల్లో తృప్తిగా బ్రతకలేము. కాబట్టి దావీదు గారు దేవుని యందు చూపిన ఆసక్తి చాలా గొప్పది. ఆయన చెప్తున్నది, నిన్ను ధ్యానించటము, నీ వాక్యము చదవటమే నాకు తృప్తినిస్తుంది అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. తర్వాత ఇంకొక మాటను గమనిద్దాం. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము, కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఏడవ వచనం. కీర్తనలు నూట పంతొమ్మిది తొంభై ఏడు.
నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగాను
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని అబ్బా ధ్యానించుచున్నాను.
దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
దినమెల్లా ధ్యానిస్తానే ఉన్నాడట దావీదు గారు. ఆయన ధర్మశాస్త్రమును ధ్యానించడం ఆయనకి చాలా సంతోషంగా ఉంది. దినమంతయు ధ్యానిస్తానే ఉన్నా. అయితే కొన్ని ఇన్స్టాలో రీల్స్ పెడతా ఉంటే వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా చూపించారు క్రైస్తవులు ఏ విధంగా ఉంటారు అని. పాటలు పాడేటప్పుడు బాగానే పాటలు పాడుతూ ఉంటాము, అందరం ఆరాధన చేసేటప్పుడు బాగానే ఆరాధన చేస్తాం. పాస్టర్ గారు బైబిల్ ఓపెన్ చేసి వాక్యం చెప్పడం స్టార్ట్ చేస్తారు, నిద్ర వచ్చేసిద్ది అంట అందరికి, సంఘస్థులు అందరూ నిద్రపోతూ తోలుతూ ఉంటారు. అసలు అది నిజం. కాబట్టి నేను చాలా సంఘాల్లో చూసాను, పాటలు పాడటానికి త్వరపడతారు కానీ వాక్యం వినటానికి ముందుండరు. వాక్యం వచ్చే టయానికి అందరూ చక్కగా గోడలు కానుకోను, కుర్చీలు కానుకోను వాలిపోతారు ఇక వరుసగా. సో ఇక్కడ దావీదు గారు చూపించే ఆసక్తి ఏంటి అని అంటే, దినమెల్లా నేను నీ ధర్మశాస్త్రమును ధ్యానిస్తానే ఉన్నాను. బైబిల్ ఓపెన్ చేస్తే నిద్ర వచ్చేసింది, బైబిల్ అర్థం కాక బైబిల్ని ఓపెన్ చేయం, కానీ ఈయన దినమెల్లా ధ్యానిస్తానే ఉన్నాడు. కాబట్టి ఈయనకి ఎంత ఆసక్తి, ఎంత ప్రేమ దేవుని పట్ల అనేది మనం గమనించాలి. తర్వాత కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయము, కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయము నాలుగో వచనం. కీర్తనలు ఇరవై ఏడు నాలుగు.
యెహోవా యొద్ద
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు
ఒక వరం అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయం ధ్యానించుటకు నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో
నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నివసింపగోరుచున్నాను.
చాలా చాలా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే నేర్చుకోవాల్సింది ఇక్కడ దావీదు గారు తెలియజేస్తా ఉన్నారు. యెహోవాను ఈయన ఒక వరం అడగటం జరిగింది. ఏంటి ఆ వరం అని అంటే, ఆయన సన్నిధిలో ఆ యెహోవా ప్రసన్నతను చూస్తూ ఆయన సన్నిధిలో బ్రతకటం ఆయనకి ఇష్టమట. మనము కూడా ఇప్పుడు చాలా మంది గమనిస్తూ ఉంటాము, దేవా నువ్వు కనపడు, దేవా నాతో మాట్లాడు, దేవా నువ్వు నాకు కనిపించి నా ఇంటికి రా, నా హృదయంలోకి రా అని ఈ విధంగా ప్రార్థన చేస్తా నేను చాలా మందిని గమనించాను. దేవుడు మనతోనే ఉన్నాడు. ఉన్న వ్యక్తిని మళ్ళీ రమ్మంటాం మూర్ఖత్వం అవుతుంది, పిచ్చితనం అవుతుంది. దేవుడు ఆల్రెడీ మనతోనే ఉన్నాడు. ఉన్నటువంటి దేవుణ్ణి మరలా నువ్వు దేవా నా దగ్గరికి రా, మా యొక్క గృహంలోకి రా అని చెప్పి పిలవటం అనేది మూర్ఖత్వం. అయితే దేవాది దేవుడు తన హృదయంలో నివాసం కొరకు ప్రతి ఒక్కరికి ఒక గదిని నిర్మిస్తే, మనము పాపము అనేటువంటి ఒక క్రియతో మనం ఆ హృదయం అనేటువంటి గడిని గదిని నింపేసి చక్కగా దాచుకొని ఉన్నాం. అయితే దేవాది దేవుడు అంటున్నాడు, నీ హృదయమును నాకివ్వు, నీ హృదయమును నాకు ఇస్తే నీవు ఇల్లంతా రక్షణ పొందేటట్టుగా నీ ఆశీర్వాదము పొందుతావు అని చెప్పి దేవాదేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రసన్నత మనకు కావాలి అన్నా, దేవుణ్ణి మనం చూడాలన్నా, దేవుడు మనతో మాట్లాడాలన్నా మనకు అర్హత ఉండాలి. అర్హత అనేది ప్రతి ఒక్కరికి అవసరమే, ప్రతి దానికి అర్హతే కావాలి. ఈ ప్రపంచంలో, ఈ భూలోకంలో ఏ చిన్న దానికైనా అర్హతే కావాలి. మనం ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ దావీదు గారు మనకు తెలియజేసినటువంటిది ఏంటి అని అంటే, ఆయన వాక్యము చాలా రమ్యమైనది. ఆయన వాక్యము ఆహారంలాగా ఈయన భుజిస్తా ఉన్నాడు దివారాత్రములు. ఆయన ధర్మశాస్త్రము పాటిస్తా ఉన్నాడు. ఆయన పండుకునేటప్పుడు మంచం మీద కూడా దేవుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆ జ్ఞాపకం చేసుకునే విధానము ఆయన శరీరాన్ని తృప్తిపరుస్తుందంట. ఆయన జ్ఞాపకం చేసుకుంటే అన్ని విధాలుగా భక్తిని చూపిస్తా ఉంటే దేవుడు అంటే ఎంత గొప్ప భక్తిని ఆయన అలవర్చుకుంటే అంత బాగా దేవుణ్ణి స్తుతించగలడు. అందుకే దావీదు కుమారుడు వంశము నుండి యేసుక్రీస్తు ప్రభువారు రావటం కూడా జరిగింది. చాలా మంది దావీదు గారు తప్పు చేశారు, దావీదు గారు ఒక అమ్మాయితో శయనించడం తప్పు, ఆ అమ్మాయి వాళ్ళ భర్తని చంపించడం తప్పు అని అంటారు. కానీ ఆయన ఆ తప్పు తెలుసుకొని మారటం అనేది గొప్ప. సో ప్రతి మనుషుడు తప్పు చేస్తాడు, తప్పు అనేది కామన్. అయితే ఆ తప్పును గ్రహించటమే పెద్ద టాస్క్ ఈ ప్రపంచంలో. కాబట్టి తప్పును గ్రహించి ఎవరైనా వచ్చి నీవు తప్పు చేశావని మొహం మీదే లైక్ ఎదిరించి మాట్లాడితే, మొహం మీదే చెప్తే, దాన్ని మనం గ్రహించే విధంగా ఉంటే దాన్నే సర్దు సర్దుబాటు చేసుకోవటం, అప్పుడే నీవు మనిషిగా ఉన్నట్లు లెక్కలోకి వస్తాం. లేకపోతే మూర్ఖులము పశువులము అవుతాం. దావీదు గారు గొప్ప రాజయ్యుండి, ఇజ్రాయేలీలకు రాజయ్యుండి గొప్ప స్థానంలో ఉంటే ఒక ప్రవక్త వచ్చి దావీదు నువ్వు తప్పు చేసావు అని మొహం మీదే మాట్లాడతాడు ఏలు చూపించి. దావీదు గారి కోపం రాల, హై నేను రాజుని, నువ్వు నా మీద ఏలు చూపించి మాట్లాడేది ఏంటి, నువ్వు రాజ్యంలో ఒక మానవుడి మాత్రమే అని చెప్పి ఆ విధంగా ప్రవర్తించకుండా దావీదు గారు తగ్గి ఆలోచించారు. ఫస్ట్ నేను తప్పు చేశానా అని చెప్పి ఆలోచించి, ఎస్ నేను తప్పు చేశాను అని వెంటనే మోకరించి ఏడ్చి ప్రార్థన చేశాడు. అయ్యా నేను చేసిన తప్పే, నన్ను క్షమించు. కాబట్టి ప్రతి మానవుడు దావీదు గారిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మనము దినదినము ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటే, దినదినము ఆయన ధ్యానిస్తూ ఉంటే ఆయనకు చాలా సంతోషకరంగా ఉంటుంది. చాలా మందిని గమనిస్తూ ఉంటే లేచిన ఏసయ్య అంటారు, కూర్చున్న ఏసయ్య అంటారు. అవంతా పై పై భక్తి అంటాను నేను. ఏది లేచిన లేచిన హమ్మ ఏసయ్య అనేవాళ్ళు, కూర్చున్న హమ్మ ఏసయ్య అనేవాళ్ళు, తుమ్మిన ఏసయ్య అనేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు పై పై భక్తి వాళ్ళు మాత్రమే. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థన గడిలో గడి వేసుకొని గదిలో రహస్యంగానే చెయ్యాల. కాబట్టి నీ భక్తి కూడా ఆ విధంగానే ఉండాలి. ఏసయ్యా ఏసయ్య అని నీ మనసులో ఉంచుకోవాలి. మరి దావీదు గారు కూడా మంచం మీద పడుకొని ధ్యానిస్తా ఉన్నాడు మనసులో మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ భక్తిని రోడ్ల మీద చూపించనక్కర్లేదు, కానీ దేవునికి కనిపిస్తే చాలు. దేవునికి కనిపిస్తే ఆటోమేటిక్గా మనలో భావాలన్నీ మారిపోయి ప్రతి ఒక్కరికి మనం సాదృశ్యంగా మిగులుతాం. కాబట్టి ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము. ధ్యానించుటలో భక్తుల అనుభవాలు కొన్ని గమనిద్దాం. కీర్తనలు నలభై ఎనిమిదవ అధ్యాయము, కీర్తనలు నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నలభై ఎనిమిది తొమ్మిది.
దేవా, మేము నీ ఆలయమునందు
దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి.
కృపను ధ్యానించి
చాలు. కృప అనే వర్డ్ వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తా, ఇది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటా ఉన్నా. నేను నీ ఆలయమందు నిలిచి ఏమని ధ్యానిస్తున్నాడు ఈయన? నీ కృపను ధ్యానిస్తా ఉన్నాను. కృప అంటే ఏంటి?
అనర్హులను అర్హులను.
అనర్హులను అర్హులను చేయటం అంటే ఉన్న స్థానము కంటే హెచ్చుగా ఆ మనిషిని పెట్టడం, ఆ మనిషి తగిన స్థానం కూడా కాదది, తీసుకువెళ్ళి పెట్టడం కృప. ఇప్పుడు సహజంగా ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవుల మాట చెప్తా ఉన్నాను. ఎవరన్నా వచ్చి బాగున్నావా అమ్మ అంటే దేవుని కృప, బాగున్నారా అని అంటే దేవుని దయ, దేవుని కృప, దేవుని దయ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి, చెట్టుకి, బుట్టకి, గాలికి, ఇసుకకి, అన్నిటికీ ఉంది. మరి చెప్తున్నాయా దేవుని కృపని? పొద్దున్నే లేచి పాటలు పాడతాయి. నేను పొద్దున్నే లేచి ఆరింటికి పైన వాకింగ్ చేస్తూ ఉంటా డాబా మీద. పక్కన చెట్టు మీద ఒక పక్షి అరిసిన కాసేపు ఇంకో పక్షి అరిసింది. అట్లాగా చూస్తూ ఉంటా వాటిని, ఎందుకు ఇవి అరుస్తున్నాయి, ఏమైతే అరుస్తున్నాయి అని. ఒకటి అరవంగానే ఇంకొకటి అరిసింది. అవి వేరే వేరే జాతికి చెందినవి, మళ్ళీ ఒకే జాతికి చెందినవి కావు అవి.
సో ప్రొద్దునే లేచి పక్షులు దేవుణ్ణి పూజిస్తున్నాయి, దేవుణ్ణి ఆరాధిస్తున్నాయి అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. మనమేమో దేవుని దయ, దేవుని కృప, బాగుంటే బాగున్నానని చెప్పు, బాగాలేదంటే బాగాలేదని చెప్పు. అడ్డదిడ్డమైన మాటలు ఎందుకు? నాకు ఇక్కడ మండిద్ది. ఎవరు అట్లా చెప్పిన నాకు నాకైతే అనిపించింది, బాగున్నావు అంటే బాగున్నాను అను, బాగున్నావా అంటే బాగాలేకపోతే బాగాలేదని చెప్పి సింపుల్గా. కానీ బాగా లేకపోయినా మనం ఏం చెప్తాం, బాగానే ఉన్నాం అంటాం. అంటే అదొక సహజమైన మాట తీరు, పలకరించుకునే విధానం అది. అమెరికన్స్ హలో అంటారు, మనం బాగున్నామయ్యా అంటాం. అయితే దేవుని దయ, దేవుని కృప అనేది ప్రతి ఒక్కరి విషయంలో ఉంటాయి. నువ్వు బ్రతికి ఉంటేనే దేవుని కృప కాదు. ఏమండి, ఇప్పుడు రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏం ఇన్సిడెంట్? పెళ్ళయింది. పెళ్ళైన కొన్ని రోజులకి భర్తని మేఘాలయ అనుకుంటా తీసుకెళ్ళి ప్రియుడితో కలిసి చంపించేసింది. ఇప్పుడు అది కూడా దేవుని కృపేనా? కాదు కదా. ఎన్నో చోట్ల పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతా ఉన్నారు. సీసీటీవీ కెమెరాలు సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి. ఐస్ బండి మీద తీసుకొస్తూ పిల్లలు పక్కన ఆడుకుంటా ఉంటే ఎత్త ఎత్తేస్తున్నారు, ఆ బండిలో పెట్టేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు. అది కూడా దేవుని కృపేనా? కొంతమంది ఈ ఆస్తిని కబ్జా చేయాలరా ఎట్లాగైనా అని ఆలోచన కలిగి ఉన్నారు. అది కూడా దేవుని కృపేనా? అంటే దేవుని కృప ఈ విషయాలకు వాడుతూ ఉన్నారు కొంతమంది. అట్లా మాట్లాడే ప్రతి ఒక్కరూ సో కాల్డ్ క్రైస్తవులు అంటాను. అంటుంది బైబిల్, నేను కూడా కాదు, బైబిలే అంటుంది. బాగున్నానా బాగున్నారా అంటే బాగున్నావు అంతే. బాగున్నారా అంటే బాగోకపోతే బాగాలేదని చెప్పేసి. దేవుని కృప, దేవుని దయ, దేవుని ఇంకొకటి ఏదో అంటారు సంథింగ్ గాడ్స్ గ్రేస్ ఇంగ్లీష్లో. దేవుడు ఈ విధంగా నన్ను కాచాడు, దేవుడు నన్ను కాపాడాడు, ప్రతి విషయాల్లో దేవుడు అన్ని కాపాడు. కాపాడేవాడైతే బైకుల మీద ప్రయాణిస్తా ఉన్నారు, తిరిగి వస్తున్నారా లేదా అన్న గ్యారంటీ లేదు. మరి కాచి కాపాడేవాడు వాళ్ళని ఎందుకు కాపాడలేదు? కాబట్టి ఇవన్నీ ఏమంటారు వీళ్ళని, క్రైస్తవుల్ని నామకార్థ క్రైస్తవులు అని అంటారు. సో ఇటువంటి భక్తి చూపించొద్దు. దీన్ని నేర్చుకుంటున్నారు అందరూ. దీన్ని ఒకళ్ళు చూపిస్తే ఇంకొకళ్ళు నేర్చుకుంటున్నారు. నేను చాలా మందిని చూశాను అట్లా. నా ముందే మాట్లాడుతూ ఉంటారు, అయ్యా బాగున్నారా అయ్యా వందనాలు అయ్యా అని అంటే, అమ్మ దేవుని కృప. ఇదేమి బాగున్నావంటే బాగున్నావు అని చెప్పు, అన్నం తిన్నావా అంటే దేవుని కృప అంటావా? అట్టుంది సమాధానం చెప్తుంటే. అన్నం తిన్నావంటే తిన్నానని చెప్పాలా, అంతేకాని దేవుని కృప, దేవుని దయ, దేవుని కాచి కాపాడాడు, ఏం ఏం మాటలు అవి? ఆ మాటలే ఇంకొకళ్ళు నేర్చుకుంటే దాన్ని ఏం చేస్తున్నారంటే మోస్తున్నారు. మానవుడు మానవుడు మానవుడనే కాదు కానీ ఉట్టి క్రైస్తవ్యం గురించే మాట్లాడుకుందాం. ఒక అలవాటు బయటికి వెళ్తే దాన్ని మోస్తా ఉన్నారు, కానీ అసలు ఎక్కడి నుంచి వచ్చింది అలవాటు, ఎవరు స్టార్ట్ చేశారు అలవాటు, అసలు ఎందుకు చెప్తా ఉన్నారు ఈ మాట ఎవరు పట్టించుకోరు. ప్రతి ఒక్కరూ వందనాలు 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 ఎప్పుడు చెప్పాలి అని అంటే పౌలు గారు ఎప్పుడు చెప్పారు? ఒకరినొకరు పలకరించుకొనుటకు సహోదరి సహోదరులు మర్యాద పూర్వకంగా పరిశుద్ధ పూర్వకంగా వందనములు చెప్పుకొనుడి అని అన్నారు పౌలు గారు. కానీ మనం ఏం చేస్తాం, దేవుడికి కూడా చెప్తాం వందనాలు. దేవుడా వందనాలు, దేవుడా వందనాలు, దేవుడా ఇంత గొప్ప ధన్యత ఇచ్చావు వందనాలు దేవుడా. వందనాలు అంటే ఏంటి? పలకరించుకోవటం, కృతజ్ఞత అని అంటే thanks చెప్పటం. సో కొంతమంది ఇది తెలియక స్టార్ట్ చేస్తే దాన్ని కొంతమంది ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే దేవుని కృప అంటే ఏంటి అని అంటే మనల్ని కాచి కాపాడటం కానీ కాదు. కృప అంటే ఏంటంటే ఎగ్జాంపుల్గా చెప్తా. ఒక రాజు దారి వెంట వెళ్తూ ఉంటే ఆ దారి వెంట వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన ఒక చిన్న గుడిసె ఉంది. ఆ గుడిసెలో కుక్కుడు మంచం మీద ఒక బీదవాడు పడుకొని ఉన్నాడు. ఆ బీదవాడిని చూసి ఆ రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ బీదత్వం నాకి, నా రాజ వంశము రాజకత్వము నీకిస్తా అని చెప్పి అంటాడు. ఆ బీదవాడు రాజు అవుతాడు, ఆ రాజు బీదవాడు అవుతాడు. దాన్ని కృప అనంది బైబిల్. కానీ మనం బ్రతికుంటే కృప, మనకు పుట్టినరోజు వస్తే కృప, మనం జస్ట్ అట్లా మిస్ అయ్యి యాక్సిడెంట్ తప్పితే కృప కానే కాదు. ఇది ప్రతి ఒక్కరు గమనించవలసినది. దేవుడి ఆజ్ఞలు చాలా ఖచ్చితంగా ఖండితంగా ఉంటాయి, గమనించాలి. దేవుడు అందుకే ఏ మాటను తీసివేయొద్దు, వేటిని కలపద్దు అన్నాడు. అందుకే దేవుడు తెలియజేస్తా ఉన్నాడు ప్రతిదీ, నా గొర్రెలు నా స్వరమును వినును. ఖచ్చితంగా ఆయన గొర్రెలు ఆయన స్వరాన్ని వింటాయి. అయితే మనం గమనించాల్సింది, ఆయన కృప మనం బ్రతికి ఉండటంలో కానే కాదు, మనము రాజ్యానికి, ఆయన రాజ్యానికి వెళ్ళటానికే మనకు ఆయన కృప సహాయపడుతుంది అనేటువంటిది గమనించారు. తర్వాత నూట కీర్తనలు నూట నలభై ఐదో అధ్యాయము ఐదో వచనం.
మహోన్నతమైన
ఒక్క నిమిషం. కీర్తనలు నూట నలభై ఐదు.
మహోన్నతమైన నీ నీ ప్రభావ మహిమను
మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను.
నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను.
సో దేవుడు చూపించినటువంటి గొప్ప మేలులు మన జీవితంలో చాలా ఉన్నాయి. దానిని బట్టి కృప కాదు, కానీ మనం ఏం చేయాలి అని అంటే ఆయన చేసిన మేలును ధ్యానిస్తూ ఉండాలి.
మనకి అక్కరలో ఉన్నప్పుడు ఆయన చేసిన సహాయము, మనం శ్రమలో ఉన్నప్పుడు ఆయన తప్పించిన విధానము, వీటన్నిటిని మనము ధ్యానిస్తూ, వీటన్నిటిని మనము గైకొంటూ, వీటన్నిటిని మనము పక్కన వారికి చెప్తా ఉంటేనే దేవునికి సంతోషకరంగా ఉంటుంది. కానీ వీటిని పట్టుకొని నామకార్థ క్రైస్తవులాగా నలుగురిలో బిహేవ్ చేయటము కరెక్ట్ కాదు. కాబట్టి ఈ చిన్న మాటలు మనకిలో మన వినికిల్లో దేవుడు దీవించి ఆశీర్వదించి మన బలపరిచి తన భక్తిలో ముందుకి నడిపించునుగాక. ఆమేన్. అందరి తల నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఇచ్చినటువంటి గొప్ప దినం బట్టి సమయం బట్టి వందనం, స్తుతులు, స్తోత్రం ప్రభావ. నిన్నటి వరకు మీరు ఎక్కడ కాపుదల భద్రపరిచి మా జీవితంలో ఇంకొక రోజును అనుగ్రహించారు, వందనములు. ఎంతో మంది రోజులకు నశించిపోవచ్చునుగా మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని ఇప్పటికే సజీవులకు ఉంచారు, వందనములు నాయన. ఈరోజు చూపించిన గొప్ప కృపను బట్టి వందనములు అయ్యా. ఈరోజు మేము ధ్యానించిన వాక్యమును బట్టి వందనములు. ఈ వాక్యం మా జీవితాల్లో నెరవేర్చండి. ఈ వాక్యం సారంగా మా జీవితాలను మార్చండి. నా తండ్రి, వచ్చినటువంటి బిడ్డలను బట్టి వందనములు. వారి జీవితాల్లో మీ మీరు జరిగించాల్సినటువంటి కార్యములు మీ చిత్తానుసారంగా జరిగించండి. రేపటి పరిచర్యలో ఆదరణి అంతవరకు అధ్యక్షత వహించమని ఏసునామమున బట్టి అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.